We are educated, we know how to be with the society. ఏమనంటే తాడిపత్రిలో రానిలేదు, రాని నేను కాదు రానిచ్చేది, మా ఊరు ప్రజలు రానిరు. లాస్ట్కు ఎంత దుర్మార్గం అంటే ఆడిపిల్లోల మీద కూడా కేసులు పోతే 307లో కౌన్సిలర్లన్నీ ఆయన కుమారుడు తరిమి తరిమి కొట్టిన వీడియోలు కూడా ఉన్నాయి, విత్ ఆల్ the records. మేము ఓడిపోయిన మొదటి రోజు నుంచే మేము అన్ని రికార్డ్స్ చేసినాం సార్. కొందరు జర్నలిస్ట్ ఏదో మాట్లాడుతుంటారు, దయచేసి వాళ్ళకి టైం ఉంటే sir, only for the journalist I'm talking. 2019 నుంచి 2024 వరకు బహిష్కరిస్తారు. ఎవరు బహిష్కరిస్తారు? కలెక్టర్ గారు. ఎందుకు? పవరు ఆయన చేతిలో ఉంది కాబట్టి. ఏం ఆయన ఉంటే 5 ఏళ్ళు ఉంటే, మా వాళ్ళు అదే అడుగుతాం, మా ఊరు వాళ్ళు కూడా, ఏం 5 ఏళ్ళు ఆయన బయట ఉంటే నీకు పవర్ ఉందని విత్ ఆల్ the records నోటికి వచ్చినది మాట్లాడినా 5 ఏళ్ళు బహిష్కరించినారు. ఏ నువ్వు ఉండు. అదే మా ఊరు తాడిపత్రి వాళ్ళు అడిగేది అదే, వేరే ఏం అడగడంలా. ఇవి నా మీద నా కొడుకు మీద ఎఫ్ఐఆర్లు. జర్నలిస్టులకే ఇది భయపడలే, వాడికి సంబంధమే లేదు, నో ప్రాబ్లం, నేనే ఫీల్ కావడం లేదు. ఇది 19 నుంచి 24 వరకు వీని బహిష్కరిస్తారు, వీని బహిష్కరిస్తారు. వీళ్ళన్నీ బహిష్కరించిన కేసులు. మేము హైకోర్టుకు పోయినాం, మేము హైకోర్టుకు పోయినాం, మేము లోయర్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు పోయినాం. ఇవన్నీ స్టే మాకు ఇచ్చేటి, ఎందుకు రాకూడదు, ఎందుకు పోకూడదు అని. Sir, with the records I'm talking. ఏదో నోటికి వచ్చినట్టు సొల్లు కూతలు కూయినా. ఇవన్నీ lower court, high court, bench, ఏమి హ్యూమన్ రిసోర్స్కి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, సుప్రీంకోర్టు. మా రాబోద్దు వాళ్ళని అలో చేయలేదు మా వాళ్ళందరినీ, అందుకే ఈరోజు అంటున్నారు. అర్థమైందా?
ఇవన్నీ అవే. ఇదో జీప్, ఇదో వస్తూనే కర్ణాటక బార్డర్ తీసిపోయి, కర్ణాటక బార్డర్ తీసిపోయి పోలీసులు జీపులే తరుముతారు. అవన్నీ ఆ రోజు ఏమైనాయి, ఈ రోజు వచ్చేళ్ళకి అందరూ జర్నలిస్ట్ ఏదో మాట్లాడతారు. మీరు మాట్లాడితే నాకేం బాధ లేదు. Petrol bunk with the records. మాకు కర్ణాటక బార్డరు 205 కిలోమీటర్లు. అక్కడ వచ్చి 11 రూపాయలు తక్కువ. ఎంత? 11 రూపాయలు తక్కువ. ఆ నుంచి తెచ్చి చేస్తాడు. రికార్డ్స్ ఇవన్నీ పెట్టినాము, పట్టుకున్న బండ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ రోజు రూల్స్ లేవా? ఆ రోజు లా లేదా? శాండ్ హైకోర్టులో కూడా ఉంది, ఇది పెండింగ్. మొత్తం దోసుకున్నాడు ఆయన. దోసుకుంటే దోసుకుండే ఏరంతా ఖాళీ అయిపోయి నీళ్ళు ఇంకక అవస్థ. నేను ప్రొటెస్ట్ చేస్తే జేసీ ప్రభాకర్ రెడ్డి అరెస్ట్. ఏమా శాండ్ దానికి ప్రొటెస్ట్ చేస్తే అరెస్టా? 72 ఏళ్ళు నాకు ఒక జీపులో వేసి నన్ను పొద్దున్నే డిస్ట్రిక్ట్ అంతా తిప్పి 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 రాత్రి 9:30కు పొప్పూరు పోలీస్ స్టేషన్లో నన్ను ఇది చేస్తారు. ఎందుకు? ప్రొటెస్ట్ చేసిన దానికి. అయ్యా నేనేమో దోచుకునే దానికి, ప్రొటెస్ట్ చేసిన దానికి. ఈరోజు మా ఊర్లో ఇసుక మరి 43 కిలోమీటర్లు ఉంది పెన్నా రివర్ నాకు. ఇంకా ఇదేందనుకుంటున్నారు? ఇది ఇంటి విషయం సార్, ఆయన ఇంటి విషయం సార్. ఆయన 10 సెంట్లు కొంటే మున్సిపాలిటీ 2.5 సెంటు ఆక్రమించుకొని రిజిస్టర్ ఆఫీస్కి పోతే ఎస్ దీంట్లో ఫ్రాడ్ ఉంది, మా వాళ్ళు తప్పు చేసినారు, వాళ్ళేం తప్పు చేయలే, ఈయన బెదిరించి రాపిచ్చినాడు. ఏమే లేదని చెప్పమను. నేను ఊరికి మాట్లాడను, ప్లీజ్, ఏది ఊరికి మాట్లాడను.
మీరు ఏదైనా తీసుకోండి, నో ప్రాబ్లం. క్రషర్ గుత్తి దగ్గర క్రషర్ వేసినాడు, ఫైన్ వేసినారు దగ్గర దగ్గర 6 కోట్లు, బినామీ విత్ రికార్డ్స్. ఏడావిడ క్రషర్ వేయకూడదు, అంతా ఆయనతోనే కొనాలా. అందుకే పబ్లిక్ రివోల్ట్ అవుతుంది. ఇక్కడ మోర్ కాంప్లెక్స్ అని ఉంది, అది క్రిస్టియన్ ప్రాపర్టీ. మద్రాసులో పోయి ఆయన పేరుతో రిజిస్టర్ చేసుకొని వచ్చినాడు. ఇప్పుడు బినామీగా ఆయన షడ్ కూడా ఏమో అంటారు ఆయన పేరుతో, విత్ the records. సద్దలు తిన్నే వాడెవరో పాపం క్రిస్టియన్ బ్రిటిష్ కాలంలో చేసి ఇది చేస్తే ఈయన దౌర్జన్యంగా అప్పుడుండే కలెక్టర్తో క్యాబినెట్కి పంపిస్తాడు, ఎందుకంటే అప్రూవల్ కోసం, విత్ the records. కోమటిగుంటలో ఉంది, 180 ఎకరాలు చేసినాడు, చేసుకో నువ్వేం వద్దనిలే. ఎవరిది అది? సోలార్ కోసం హైదరాబాద్ కంపెనీ అడంతా సోలార్లు పెట్టినారు, చుట్టుపక్కల ఉంది. భూమి అంతా లాక్కొని ఇది చేసినాడు. మననే రెవెన్యూ వాళ్ళు దాన్ని ఆర్డర్ ఇచ్చినారు పీకి పారేయమని. ఆయన ప్రమాణం చేయమన్నా, సారా ప్యాకెట్లు అమ్మలేదా? దేవాలయంలో నేను తీసుకొని పోలేదా? సరే. అన్ని దానికన్నా దుర్మార్గం ఏమంటే తాడిపత్రిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, వేరే వాళ్ళ ప్లాట్ దీనికోసం అని 600 డయాతో నీళ్లు పోతా అంటే ఈయన తెచ్చి ఆ 600లో 400 డయా కలుపుతాడు. కానీ హైకోర్టు చేయకూడదని ఇస్తే కూడా అప్పట్లో ఉండే డిఓఎస్పి ఈయన అందరు కలిసి నేను బయలుదేరుతుంటే ఇంట్లో హౌస్ అరెస్ట్ చేసి కనెక్ట్ చేసినారు. ఈ పొద్దు ఏమైంది, మొత్తం పోయింది. ఇది మీరు అనుకున్నట్టు తాడిపత్రి ఓ అంటున్నారేమో, we are all educated. Come రమ్మండి జర్నలిస్టులు ఎవరు అంటే అందరు జర్నలిస్టులు మేము జవాబు చెప్పాల్సిన పనిలే. కొందరు పూసగుచ్చుకొని ఇది అదని రాస్తాడు. Yes, I'm ready.
చెప్పాలనా? ఆడ విజిటర్స్ బుక్ ఉంటుంది, అవన్నీ వచ్చి రాసి పని ఇంత ఇంత రాస్తారు. ఎందుకు? తాడిపత్రి నాకు దేవలం, ఈ ఊర్లో ప్రజలంతా నాకు దేవుళ్ళు. ఎస్, ఏమనుకుంటున్నారు? Yes, we are come from political family అండి. దివాకర్ నాగిరెడ్డి గారు, దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, అస్మిత్ రెడ్డి, నా మనవళ్ళు ఉన్నారు, 1వ తరగతి చదువుతున్నారు. వాళ్ళ నాన్న కోసం లాస్ట్ టైం వచ్చేవాడు స్పీచ్ ఇచ్చాడు. Yes, it's in the blood. ఎన్ని మాట్లాడతాడు? నిజం రాయండి, నేనేం అంటే నిజం రాసేవాళ్ళు లేరు ఇప్పుడు, ఎందుకంటే డివైడ్ అయిపోయినారు అందరూ, ఆ పార్టీకి ఈ పార్టీకి. దాన్ని విడిచిపెట్టండి. తాడిపత్రి అంటే ఎందుకు అంత ఎదురేస్తారు? తాడిపత్రి నుంచి ఫైల్ పోయిందంటే కలెక్టర్ ఆఫీస్ కానీ ఎక్కడన్నా పోతే కళ్ళు మూసుకొని సంతకం పెడతారు. తాడిపత్రి మున్సిపాలిటీకి ఆ పత్తి మున్సిపాలిటీ నుంచి ఫోన్ చేసి అప్పుడప్పుడు, సార్ రూల్ ఏమి ఇది అని అదేమని. ఇప్పుడు సోలార్ పర్మిషన్ తెచ్చినా ఎవరన్నా సోలార్ వరకు పోయినారా? 24 అవర్స్ నీళ్ళు ఇచ్చే పరిస్థితి నాకుంది. అంత అభిమానంగా రాయద్దండి తాడిపత్రి గురించి. Please come, will all invite you who are want see. This is going to be temple city of Rayalaseema ఫ్యూచర్లో. We are the public. నేను ఎప్పుడో ఒకటే చెప్తా, ఎవర్రా తగ్గోడంటే ఎవరికి యాంబిషన్ ఉంటుంది, ఈ చైర్ కావాలని అనుకుంటాడు వాడు తగ్గోడు. ప్రతి ఒక్కడు 100 రూపాయలు సంపాదిస్తాడు, వాడికి ఏం అవసరం లేదు. ఆప్యాయంగా ఏరా నాన్న బాగున్నావంటే చాలు. That is there in Tadipatri. ఆడపిల్లలు కొట్టిస్తావు నువ్వు, నీ కొడుకు పరిగెత్తి అన్ని రికార్డ్స్ పంపిస్తావు ఎవరికైనా కావాలంటే. నేనేం లేదు. The day one we lost, we prepared all the records. మేము ఎవరినో వద్దంటానమ్మా. We are not against Jagan Reddy or his party. It's an individual. మన ఆనంద్ గారు రావలేదా? శైలజానాథ్ రాలేదు, మీటింగ్ పెట్టుకోలేదా? వీళ్ళకి అర్హత లేదు, వీళ్ళ ఫ్యామిలీకి అర్హత లేదు.
19 ముందు ఏడున్నారు నీ కొడుకులా? ఎక్కడున్నారు? They didn't have a bike. అది వాళ్ళ ఇష్టం, సంపాదించుకుంటారు, సంపాదించుకుంటారు, నేనే వద్దన్నా. మీ కథ చెప్పాలంటే ఎంత, ఎన్ని చెట్లు కొట్టినాడు ఆయన, ఎన్ని చేసినాడు. ఆయన భాష చూడండి దయచేసి. చెప్పు మెట్టు ఎందుకు గెలిపించారు ఆయన నన్ను? మున్సిపల్ ఎలక్షన్ ఇవన్నీ మాట్లాడితే విడిచిపెట్టండి. ఎందుకు ప్రజలు ఒక్కరినే గెలిపించినారు ఆంధ్రప్రదేశ్లో?
ఇంకా ఇప్పుడు కూడా మాకు రాలే.
చెప్తా, మా ఫ్యామిలీని పోగొట్టుకోరు తాడిపత్రి ప్రజలు. ఏమనుకుంటున్నారు? ఏదో చెప్తారు. You speak without the records. I'm there to speak with the records. ఏందో జర్నలిజం అంటే ఏందో ఏంటంటే విశ్లేషకులు. What is meaning of విశ్లేషకులు? రండి మరి, రండి, నేనే వస్తా, బుక్కులు తీసుకొని అన్నీ తీసుకొని, from A to Z. Please నా గురించి ఏమన్నా మాట్లాడండి దయచేసి, నాట్ మా ఊరు గురించి మాట్లాడకండి. Come see the roads కి ఎవ్రీథింగ్, ఎనీథింగ్. పార్టీ వైజ్ మీరు మాట్లాడితే నేనేం ఏమనుకోను. Don't talk about the bad of Tadipatri, please. I'm requesting you. You speak about me. Very sorry, నేను ఎవరినో ఒకరిని పర్టికులర్గా అనడం లేదు. మీరు విశ్లేషకులు రండి, చూడండి, పెట్టండి, you have right. వాడిని పంపించలే, వాడిని రానీలే, ఎంతమంది నాశనం చేసిపోయినాడు వాడు. ఆడపిల్లలు ఏమన్నా తరిమి తరిమి కొడతారా కౌన్సిలర్ని? మోటార్ సైకిల్లో పోతా అంటే నేను అందరికి స్కూటర్లో కొనిచ్చి నా కౌన్సిలర్లకు ఎలక్ట్రిక్ స్కూటర్ ఎందుకు తిరిగేదానికని. అందరినీ వచ్చేది మోటార్ సైకిల్ గుద్దేది, కింద పడేసేది. నమస్కారం సార్ విశ్లేషకులకు, please why can't you all come, please come see the Tadipatri how it is. అంతేగాని నేను ఎవరి గురించి నేను బ్యాడ్గా చెప్పడం లేదు. Don't utter Tadipatri అది ఏదో అయిపోయింది అయిపోయింది అయిపోయింది, ఏమైపోయింది, ఏమైంది? నా కొడుకు నాకు గన్మెన్ కూడా లేరు, తెలుసో తెలియదు. I roam alone. Why? నాకేం భయం లేదు. ఆయనకు గన్మెన్లు అన్నీ పెట్టుకుంటాడు, మళ్ళీ సెక్యూరిటీ అంట. పో నువ్వు కోర్టుకు పో, మేమేం వద్దని లేదు. You have right to go, everybody has right to go. Only the problem is ఏమంటే లా అండ్ ఆర్డర్. ఇప్పుడు మా కాకపోతే అదే కదా, ఈడ్చి కొట్టినారు, రోడ్లో ఈడ్చినారు మమ్మల్ని. With the videos, if anybody is interested, please, I will come to your. ఎవడో అల్లాటపాడో చెప్తే నేను రాను. ఇంకా మనిషికి పేరు ఉండేవాడిని పిలవండి with the videos. I will not speak, only I will show you. It's not good. Sorry, ఎవరిని హర్ట్ అయితే సారీ. నాకు ఎందుకంటే నా గురించి మాట్లాడితే నేను బాధపడినా. Please don't talk about Tadipatri, bad. Right అమ్మా, thank you.